ఇప్పుడు ఒక వ్యక్తి ఒక కత్తిని పట్టుకుని తన భార్యను చంపేయటానికి తరుముకుంటూ పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. అయితే అతను పరిగెత్తుకుంటూ వస్తున్న క్రమంలో ఆ స్త్రీ మన దగ్గరికి వచ్చింది. మన దగ్గరికి వచ్చి, అయ్యా నా భర్త నన్ను చంపేయటానికి వస్తున్నాడు, నేను వెనకాల దాక్కుంటానండి, మీ ఇంట్లోకి వెళ్ళి దయచేసి చెప్పకండి అని చెప్పి ఆ అమ్మాయి లోపలికి వెళ్ళి దాక్కుంటుంది. అప్పుడు ఆ భర్త కత్తి పట్టుకుని వచ్చి, ఇక్కడ ఒక ఆవిడ వచ్చిందండి, పలానా రెడ్ శారీ కట్టుకుని వచ్చింది, నా భార్య, దాన్ని ఎలాగైనా చంపేస్తాను నేను, ఇగో కత్తి పట్టుకొచ్చాను, ఎక్కడికి వెళ్ళిందో చెప్పండి అనగానే మనం ఏం చెప్తాం? మేము ఎవరూ చూడలేదని చెప్తాం, లేకపోతే ఆ పక్కకి వెళ్ళిపోయింది ఈ పక్కకి వెళ్ళిపోయిందని అబద్ధం చెప్తాం. లోపల ఇంట్లో దాక్కుంది అన్న నిజాన్ని మాత్రము చెప్పం. ఏ మరి అదేమిటి, అబద్ధం చెప్పటం పాపం కదా, అబద్ధము చెప్పటాన్ని దేవుడు సహించడు కదా, అబద్ధము దేవుని దృష్టిలో అంగీకారము కాదు కదా. అయినప్పటికీ కూడా అక్కడ అబద్ధము మనం చెప్పింది ఒక ప్రాణాన్ని రక్షించడానికి. ఇప్పుడు అబద్ధం చెప్పకూడదు కదా అని చెప్పి ఆ అమ్మాయి లోపల ఉందయ్యా నువ్వు వెళ్ళి చంపేవయ్యా.